వర్షం చాలా బీభత్సంగా ఉంది రేపు ఎల్లుండు.
బీభత్సం. అవును సార్.
దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది కొంచెం ఒక చర్చనీయాంశం. సరే, ఫ్యాన్స్ జాగ్రత్తగా వెళ్ళమని మనం కోరుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం.
యా,
ఎందుకంటే విపరీతమైనటువంటి వర్షాలు, అభిమానం కొంది థియేటర్ల దగ్గర రావటం, మళ్ళీ ఆ వర్షాలు ఇబ్బంది పడటం లేకుండా జాగ్రత్తగా వెళ్ళమని మన విజ్ఞప్తి. ఇక రెండోది, ఈ రెండు సినిమాలకు సంబంధించి ఏపీ Telangana లో రెండు వైవిధ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ఒకటి, ఏపీలో రెండిటికి టిక్కెట్ల ధరలు పెంచారు, హైకు.
అవును సార్.
ఏది జూనియర్ ఎన్టీఆర్ దానికి పెంచారు, అలాగే కూలీకి పెంచారు.
వార్ 2కి కూలీకి యా, అవును
అక్కడ ఏమి లేదు. కానీ Telangana లో మాత్రం రెండిటికి పెంచల. ఈసారి హైక్ అనేది Telangana లో లేదు, ఓన్లీ ఏపీలో మాత్రమే ఉంది. ఏపీలో ఎంత ఉందంటే తమిళనాడు కంటే కొంచెం ఎక్కువగానే ఉందనేటువంటిది టాకు. సరే, ఇది ఒకటి కొద్దిగా చర్చ జరుగుతూ ఉన్నటువంటి అంశం సినిమాలకు సంబంధించి. సరే, ఇది ఒకవైపు అయితే, నిన్న జూనియర్ ఎన్టీఆర్ గారు మొన్న మీటింగ్ అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పలేదని చెప్పని రేవంత్ రెడ్డి గారికి మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా ఎవరో ఇచ్చినటువంటి సలహా మేరకి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేశారు.
అవును
ఆ సందర్భంగా పూర్తిగా నమస్కారం, సాష్టాంగ నమస్కారం అనేది కొద్దిగా ఆ టైప్లో కూడా మాట్లాడారు. ఎందుకో జూనియర్ ఎన్టీఆర్ గారు గతంలో మాట్లాడినటువంటి దానికి 100కు 100% ఓపెన్గా ఉండేది, ఒరిజినాలిటీగా ఉండేది. కానీ నిన్న మొన్న మాట్లాడినటువంటి దాంట్లో ఎక్కడో కొంచెం ఆయన అనుకున్నటువంటి భావాలని, అనుకున్నటువంటి ఆలోచనలని పూర్తిగా చెప్పలేకపోతున్నాడా, చెప్పలేకపోయాడా అనేది ఎక్కడో కొంచెం ఆ చర్చ జరుగుతుంది. ఫ్యాన్స్ కూడా ఎవరో ఒకరు ఏదో పిలిస్తే కేకేస్తే ఏదో ఒక అంశంలో నేను మైక్ ఇచ్చి వెళ్ళిపోతాను అని అన్నారు.
అవును.
జనరల్గా వాళ్ళంతా ఎంత అభిమానంతో ఆయన కోసం వస్తారు, ఆయన గుండెల్లో పెట్టి పూజించుకుంటారు, ఆయన అంటే ఒక ఆరాధ్య దేవుడిగా చూస్తారు. మరి అలాంటిది ఆయన కొన్ని కొన్ని అంశాల విషయంలో, ఫ్యాన్స్ విషయంలో ఎంత సాఫ్ట్గా ఎంత ప్రేమతో ఉంటే అంత బాగుంటుందేమో అని అనేటువంటిది ఒక హార్డ్ కోర్స్ ఉన్న అభిమానుల్లో ఉన్న అభిప్రాయం.
యా,
బట్ అది వారిష్టం, మనకు సంబంధించిన అంశం కాదు.
అంటే గతంలో అండి వంశీ గారు అల్లు అర్జున్ కూడా రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడం, మళ్ళీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడం ఏంటి మళ్ళా?
మర్చిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళి వీడియో రిలీజ్ చేసి మేము మర్చిపోయాము అనేదా భావించవద్దు అని చెప్పడం.
యా, అంటే సినిమాకు సపోర్ట్ ఇవ్వలేదనా?
ఇది గవర్నమెంట్ వాళ్ళు అడిగి చెప్పించుకుంటున్నారా, లేక వాళ్ళు కావాలని మర్చిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ కావాలని చెప్తున్నారా అనేది మనకి అర్థం కావట్లేదు. కానీ బట్ ఇది ఎక్కడో కరెక్ట్గా లేదని అయితే అనిపిస్తూ ఉంది. చెప్తే ఆ పాయింట్ చెప్పాలి, లేదంటే వదిలేసేయాలి. అంతేగాని ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వీరి అభినందనల కోసం లేకపోతే వీరి thanks కోసం
అది మినిమం కర్టసీగా సార్. ఎస్,
ఇప్పుడు ఆయనే చెప్పాల్సిన అవసరం లేదు, చిత్ర యూనిట్లో ఎవరో ఒకరు చెప్పవచ్చు, ఆయనే చెప్పాల్సిన అవసరం లేదు.
ఎవరైనా యా
చెప్తే బాగుండిద్ది, చెప్పటం లేదనేది వాళ్ళ ఇష్టం.
ఎస్
కానీ దానికి ఇంటికి వెళ్ళిన తర్వాత మర్చిపోయాము అని చెప్పని క్షమాపణ కోరుతున్నామని చెప్పి చెప్పటం ఉంది చూసారా, అది ఎంబ్రాసింగ్గా ఉంది.
సెట్
అదేదో కావాలని అడిగి చెప్పించుకున్నట్టు, లేదా వీళ్ళు కావాలని మర్చిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ కావాలని చెప్పినట్టు ఇట్లా ఏదోగా అనిపిస్తూ ఉంది. బట్ సరే, అది దాన్ని మనం కొన్ని పాయింట్స్ కొంచెం ఇంటర్నల్గా మరి వెళ్ళి చెప్పకూడదు. కానీ
సరే. ఎన్టీఆర్ గారు మాట్లాడిన బయట ఉందండి రేవంత్ రెడ్డి గారి మీద కొద్దిగా.
ఉందా ఒకసారి అది చూడండి, అది విచిత్రంగా ఉంది.
నమస్కారం. ఇందాక ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించాలి. అభిమానులతో ఈ 25 సంవత్సరాల నా జర్నీని పంచుకునే ఆనందంలో ఈ తప్పిదం జరిగింది. ముందుగా Telangana రాష్ట్ర ప్రభుత్వానికి వారి సహాయ సహకారాలు మాకు అందించినందుకు నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే Hyderabad పోలీస్ డిపార్ట్మెంట్ కి, యావత్ Telangana పోలీస్ డిపార్ట్మెంట్ కి కృతజ్ఞతలు, శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. మీకు ఈ సహాయ సహకారాలు మాకు అందించారు. అభిమానుల్ని ఎంతో బాధ్యతగా, ఎంతో అద్భుతంగా వారి ఆనందానికి మీరు కారకులయ్యారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
పాదాభివందనాలు దేనికండి? పాదాభివందనాలు అవసరంలా, thanks చెప్పారు సరిపోతుంది. వాళ్ళ ఫ్యాన్స్కి పెట్టొచ్చు పాదాభివందనాలు, వాళ్ళ తాతగారికి పెద్ద ఎన్టీఆర్ గారికి పాదాభివందనాలు చెప్పవచ్చు, హరికృష్ణ గారికి చెప్పవచ్చు. కానీ
అంటే అందరి పేర్లు చెప్పారండి, బాలయ్య బాబు పేరు మర్చిపోయారు ఇక్కడ.
ఎక్కడండి నేను అంటుంది ఈ సబ్జెక్ట్లో బాలయ్య బాబు అంటే వాళ్ళు కొంచెం ఉంది కదా కొద్దిగా.
యా మరి అందరూ గుర్తొచ్చినట్టు సంజయ్ ఉన్నారండి.
సరే సంజయ్ ఏంటి వర్షం ఎఫెక్ట్ ఏమన్నా ఉందా? ఒకటి, రెండు, Telangana లో పెంచకుండా ఏపీలో పెంచటం వలన ఏమన్నా ఇంపాక్ట్ ఉందా? ఏమన్నా దాని మీద ఎటువంటి చర్చ జరుగుతూ ఉంది ఏంటి?
Sir good evening sir. రేపు రిలీజ్ అవుతున్నటువంటి ఈ సినిమాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు సినిమాలకి కూడా ఏపీ గవర్నమెంట్ Telangana గవర్నమెంట్ కన్నా రేట్లు పెంచుకోమని అయితే ఇచ్చింది. Telangana గవర్నమెంట్ ఎటువంటి రేట్లు పెంచద్దు, అలాగే ప్రీమియర్ షోస్ కూడా ఎలా ఇవ్వలేదు. కానీ ఏపీ ప్రభుత్వం రేపు 5ంటి నుంచి షోలు వేసుకోవచ్చని ఒక అనుమతిని అయితే ఇచ్చింది. సో ఈ ఇంపాక్ట్ సినిమా మీద ప్రభావం పడే అవకాశం అయితే చాలా వరకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు చెప్పిన ప్రకారంగా 5ంటికి షోస్ వేసుకుని తర్వాత ఓవర్సీస్లో కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఓవరాల్గా మనకి కలెక్షన్ వైజ్ చూసుకుంటే ఇటు ఓవర్సీస్లో ఇప్పటికే ప్రీ బుక్డ్ కలెక్షన్సే ఎక్కువ వచ్చేసినాయి కూలీకి వార్ 2కి. సో వార్ 2 కన్నా కూలీకి ఎక్కువ వచ్చినాయి ఓవర్సీస్లో కలెక్షన్స్. అండ్ ఓవరాల్గా డే అంటే బిఫోర్ రిలీజ్కి ముందలే కూడా కలెక్షన్స్ ఎక్కువ వచ్చినాయి. కానీ ఫ్యాన్స్ చెప్పేది ఏంటంటే ఇక్కడ కూడా మాకు ప్రీమియర్స్ వేస్తే బాగుంటుంది Telangana లో, ఎందుకంటే Telangana లో గవర్నమెంట్ కూడా వాళ్ళు సహకరించి మాకు కూడా ఈ టికెట్ రేట్లు పెంచుకుంటే బెటర్ ఏమో అన్నారు. ఫ్యాన్స్ వచ్చేటప్పటికి ఏంటంటే టికెట్ రేట్లు పెంచినా పెంచకపోయినా మేము సినిమాకి వెళ్ళి చూస్తాము, ఖచ్చితంగా మేము మా అభిమాని హీరో కోసం ఖచ్చితంగా మేము థియేటర్కి వెళ్ళి చూస్తామన్నట్టుగా చెప్పారు. అండ్ అలాగే ఈ వర్షం ఏదైతే ఉందో గత 2-3 రోజులుగా కూడా Telangana లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. కానీ ఈ వర్షం ప్రభావం కారణంగా గవర్నమెంట్ కూడా ఆలోచించి, ముందరస్తుగానే ఆలోచించి ఇవాళ ఈవినింగ్ నుంచి కానీ రేపు కానీ షోలు వేస్తే రేపు పొద్దున పూట వర్షం సూచన ఎక్కువ ఉంది కాబట్టి, రెడ్ అలర్ట్ ఉంది కాబట్టి దీని ప్రకారంగా ఇబ్బంది పడతారు, జనాలే ఇబ్బంది పడతారని ముందరస్తుగానే ఆలోచించి అందుకని వీళ్ళు ప్రీమియర్ షోస్కి ఎలా చేయలేదు అన్నట్టుగా చెప్తున్నారు.
Okay
అండ్ మొన్న జరిగినటువంటి ప్రీరిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో ఆ ఈవెంట్లో ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ ఇలా పేర్లు మర్చిపోవటం, ఏపీ అంటే Telangana గవర్నమెంట్ని వాళ్ళ పేర్లు మర్చిపోవటం, ఇది ఏదైతే ఉందో ఇది చర్చనీయాంశంగానే మారింది. ఎందుకంటే అప్పటికప్పుడు ఆయన పేరు చెప్పి మర్చిపోయినా సారీ అని చెప్పిన అయిపోతుండే, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది మీరు అన్నట్టుగానే. అండ్ అలాగే అక్కడ అందరి పేర్లు చెప్పి బాలయ్య బాబు గారి పేరు చెప్పకపోవడం కూడా ఒక చర్చకు దారి తీసిందని చెప్పాలి. ఎందుకంటే మనకి ఇటు చూసుకుంటే కూలీ ఏదైతే ఉందో కూలీకి సంబంధించి ట్విట్టర్లో కూడా మనకి లోకేష్ గారు వీళ్ళందరూ కూడా ట్వీట్ చేశారు cinema success అవ్వాలి అని చెప్పి.
okay
సో ఆ సక్సెస్ అవ్వాలని చెప్పి కూలీ గురించి లోకేష్ గారు ట్వీట్ చేశారు, కూలీ సక్సెస్ అవ్వాలి, అలాగే 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా రజనీకాంత్ గారికి కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు.
okay
కానీ ఈ ట్వీట్లు ఏవైతే ఉన్నాయో ఈ ట్వీట్ కారణంగా ఆపోజిట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ మేము వార్ 2కి సపోర్ట్ చేస్తాం అన్నట్టుగా సోషల్ మీడియాలో ఈ ప్రమోషన్స్ వార్ 2కి ఎక్కువగా చేస్తున్నారు. అంటే హ్యాష్ tag war 2 అన్నట్టు ఈ హ్యాష్ tags అనేవి సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నాయి.
okay right రైట్ రైట్. అక్కడ ప్రభుత్వానికి అట్లా ఉంటే మరి వార్ 2 టికెట్లకి రేట్లు ఎందుకు పెంచిద్ది? వాళ్ళకి ఆ భావాలు ఆ ఉద్దేశాలు లేవు. వాళ్ళకి పెంచాము, వీళ్ళకి పెంచాము, ఇద్దరికి ఇండస్ట్రీకి ఉపయోగపడిద్దని.
మొత్తం ఇద్దరికి
అక్కడ ప్రజలకు నష్టం జరుగుతుంది, ప్రేక్షకులకు నష్టం జరుగుతుంది, ఫ్యాన్స్కు నష్టం జరుగుతుంది అని కూడా ఇద్దరు పెంచారు.
మొత్తం రెండింటికి పెంచారు.
మరి రజనీకాంత్ గారికి చంద్రబాబు నాయుడు గారికి అనుబంధం ఎక్కువ కదా. వారు ప్రతి సందర్భంలో ఆయన దగ్గరికి వచ్చేవాడు, ప్రతి సందర్భంలో వారికి వారికి మధ్య మంచి రిలేషన్స్ ఉన్నాయి. మరి ఆయన మరి జూనియర్ ఎన్టీఆర్కి వాళ్ళకి మంచి రిలేషన్స్ ఉంటే లేవు. కాకపోతే పుట్టినరోజులప్పుడు మాత్రం విష్ చేసుకుంటారు చక్కగా, అలా అలా అని వారు విష్ చేస్తారు, వీరు విష్ చేస్తారు, అంతవరకే జరిగేది.